Sugali Preethi హత్య కేసులో గత ప్రభుత్వంతో పోరాటం చేసి వారి తల్లిదండ్రులకి న్యాయం చేసింది నేనే అంటూ పవన్ కళ్యాణ్ గారు చెప్తూ ఉంటే, పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత Sugali Preethi కేసుని ఆయన అసలు పక్కన పెట్టేశాడు, పట్టించుకోవడం లేదు అంటూ Sugali Preethi తల్లి పవన్ కళ్యాణ్ గారి మీద ఆరోపణలు, విమర్శలు చేస్తూ ఉన్నారు. అసలు ఇప్పుడు Sugali Preethi అంశం ఇంత పెద్ద ఎత్తున వివాదంకి ప్రధాన కారణం ఏంటనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు హైకోర్టు న్యాయవాది అయినటువంటి రజనీ గారు. రజనీ గారితో మాట్లాడు. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
Sugali Preethi కేసులో గత ప్రభుత్వంతో పోరాటం చేసి వారి తల్లిదండ్రులకు న్యాయం జరిగేలా చేసింది నేనే అంటూ పవన్ కళ్యాణ్ గారు చెప్తూ ఉన్నారు. Sugali Preethi తల్లి మాత్రం పవన్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి సంతకం చేస్తానని చెప్పి అసలు ఈ కేసుని ఆయన పట్టించుకోవడం లేదు, మాకు న్యాయం చేయలేదు అంటూ కూడా Sugali Preethi తల్లి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద ఆరోపణలు, విమర్శలు చేస్తూ ఉన్నారు. అసలు ఏంటి ఇన్ని రోజులు లేనిది ఇప్పుడు ఉన్నట్టుండి ఈ Sugali Preethi case ఇంత వివాదానికి కారణం అవడం ప్రధాన కారణం ఏంటంటే ఏం చెప్తారు?
నమస్తే కృష్ణ గారు. ముఖ్యంగా ఈ కేసు ఈ స్థాయికి ఇంత దాకా వచ్చింది అంటే ఆయన పడ్డ కృషి, ఆయన పడ్డ శ్రమ అని ఆవిడకే తెలుసు, రాష్ట్ర ప్రజలకే తెలుసు. ఉద్దానం అనే ఒక ఏరియాని ఎంచుకొని అక్కడ ఉండే కిడ్నీ బాధితులని తెర మీదకి తీసుకొస్తేనే అక్కడ ఉండేటటువంటి ఒక పెద్ద కిడ్నీకి సంబంధించినటువంటి వైద్యాలయం అనేది ఒకటి ఆవిర్భవించింది. అంటే ఎక్కడ సమస్య ఉన్నా ఆయన దాన్ని వెలుగులోకి తీసుకొస్తాడు. తర్వాత దాని అంతిమ లక్ష్యం ఆ సమస్య సాల్వ్ అవుతుంది. అంటే అవడానికి టైం పట్టొచ్చు కానీ హండ్రెడ్ పర్సెంట్ సాల్వ్ అవుతుంది. కొన్ని కొన్ని ఏరియాల్లో రోడ్లు లేవని, కొన్ని కొన్ని ఏరియాలో ఇబ్బందులు ఉన్నారని, ఇవన్నీ ఆయన ఆచితూచి ఎంచి సరైన సమస్యని, చాలా నీడైన సమస్యని, చాలా అవసరమైన సమస్యని వెలుగులోకి తెస్తారు. దాంట్లో భాగంగా Sugali Preethi సమస్య ఏదైతే ఆ తల్లి పార్వతి గారిని ఎన్నో మార్లు ఆయన కలిసినారు. అప్పట్లో గవర్నమెంట్, వైసీపీ గవర్నమెంట్ ఎదురుగా కర్నూలు కవాతు చేసి, ర్యాలీలుగా చేసి, స్టేజ్ మీద ఆవిడకి న్యాయం చేసే ప్రయత్నంకి ఆయన మాట్లాడిన ధోరణి ఇదంతా జరుగుతూ ఉంది సార్. స్టిల్ ఇప్పుడు ఎందుకు తిరగబడారు, ఎందుకు ఎదురు తిరిగారు అంటే ఆవిడ పలుమార్లు హైకోర్టుకు వచ్చి కలవడం జరుగుతుంది. అంటే హైకోర్టులో కేసు నడుస్తుంది, హైకోర్టులో కేసు నడుస్తుంది.
ఓకే.
అక్కడ ఇబ్బంది జరిగితే అక్కడి నుంచి సుప్రీం కోర్టుకి వెళ్ళవలసినటువంటి అవసరం ఉంటుంది. అంటే హైకోర్టులో సర్వసాధారణంగా కేసు ఓడిపోతే, ఆవిడ అనుకున్నది జరగకపోతే next we go for the Supreme Court.
అవును.
బట్ ఇక్కడేం జరుగుతుందంటే ఏదైతే ఆవిడ నా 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 సుగాలి ప్రీతిని రేప్ చేసి చంపేసింది వీళ్ళేనంటూ ఆరోపిస్తుందో వాళ్ళ డిఎన్ఏ ఈవిడ చెప్పిన దానికి మ్యాచ్ అవ్వలేదు.
హ్మ్.
ఎందుకు మ్యాచ్ అవ్వలేదు? అది అబద్ధమా అంటే తప్పండి, అది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఆ అమ్మాయిని ఎవరైతే ఆవిడ ఆరోపిస్తుందన్నదో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఆ అమ్మాయిని రేప్ చేశారు అనడానికి గతంలో చాలా రిపోర్ట్స్ కూడా వచ్చినాయి.
హ్మ్.
తర్వాత వాళ్ళు ఆ రిపోర్ట్స్ ని కాదని మళ్ళీ ఇంకొక సెంట్రల్ ల్యాబొరేటరీకి వెళ్ళి మేము టెస్టులు వేయించుకుంటామంటూ తెలంగాణ ఫారెన్సిక్ ల్యాబొరేటరీ వచ్చిన రిపోర్ట్ ని వ్యతిరేకిస్తూ వాళ్ళు సెంట్రల్ ల్యాబొరేటరీకి వెళ్ళారు. అక్కడ ఏం స్కాములు స్కీములు చేసినారో అధికారులు, అంటే కళ్యాణ్ గారు ఈ విషయాన్ని కూడా ప్రస్తావించారండి, ఎందుకంటే దాని కూడా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే అధికారులు అమ్ముడుపోయారు.
హ్మ్.
అప్పుడున్న అధికారులు చేసినటువంటి తప్పిదానికి ఆ తల్లికి అన్యాయం జరిగింది. ఆ తల్లికి న్యాయం చేద్దామన్న ప్రయత్నంతో నేను ఎంతగానో ప్రయత్నిస్తున్నా, ఈ రోజుకి ప్రయత్నించి న్యాయం చేయాలనే తాపత్రయంతోనే ఉన్నా అంటూ ఆయన ప్రస్తావించారు.
హ్మ్.
అంటే అక్కడ అధికారులు అమ్ముడుపోయారు. ఎంత లెక్క అమ్ముడుపోయినారంటే ఆ అమ్మాయి అబ్డార్మల్లో ఏదైతే హ్యూమన్ బాడీ స్పాము చాలా దారుణంగా, అంటే చాలా లిక్విడ్ ఆఫ్ ఎక్కువగా లిక్విడ్ నిండిపోయింది.
హ్మ్. ఓకే.
అంటే multiple time intercourse, sexual intercourse జరిగింది. అంటే ఎక్కువ మంది ఆ అమ్మాయితో సెక్సువల్ ఇంటర్ కోర్స్ చేసినారు, గ్యాంగ్ రేప్ లాంటిది జరిగింది. ఇద్దరు అంటే ఒక ముగ్గురు, ఇద్దరు ముగ్గురు ఏదైతే ఆ సెక్సువల్ ఇంటర్ కోర్స్ లో పార్టిసిపేట్ చేసినారో అదంతా ఆ లిక్విడ్ అంతా మనకు తెలుస్తుంది.
హ్మ్.
అసలు చాలా దారుణం ఏంటంటే ఎంతో హైట్ లో ఉండేటటువంటి ఆ గోడ, ఆ ఫ్యాను, ఆ అమ్మాయి చీరతో వేసేసుకుని చక్కగా కూరేసుకుని, లేకపోతే కాళ్ళు నేల కాంతుంటే అసలు అది మర్డర్ కాదు, అది రేపు కాదు. ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుందట.
హ్మ్.
దేనికి సూసైడ్ చేసుకుందంటే దాని అర్థం ఏంటంటే ఆ అమ్మాయి ఫీజు కట్టలేదన్న బాధతో ప్రిన్సిపల్ గారు ఫీజు కట్టమని అడిగితే మానసిక పరిస్థితి బాగోలేక ఆ అమ్మాయి చనిపోయింది, సూసైడ్ చేసుకుంది అని కేసు క్లోజ్ చేస్తున్నారు. అంటే కేసు క్లోజ్ చేద్దాం అనుకుంటున్నారు అంటే అది ఎంత దారుణం. అసలు మర్డర్ కేసు కట్టిన I P C section three not two తీసేసినారు, rape కేసుకి కట్టిన త్రీ సెవెంటీ సిక్స్ తీసేసినారు. ఏ గ్రౌండ్స్ తో తీసేశారు?
హ్మ్.
ఫర్ సపోజ్ మీకు అలవాటైన విద్య, రాజకీయాల్లో అలవాటైన విద్య ఏంటంటే ఆయిషా మీరా హత్య కేసులో సత్యం బాబు నిర్దోషం తేల్చినారు మా అడ్వకేట్లు ఎనిమిదిన్నర ఏళ్ళు సుదీర్ఘ ప్రయాస చేసి. కానీ దోషులు ఎవరో పట్టుకుంటారా?
హ్మ్.
దొరకరు కదా. సరే, ఇప్పుడు మీరు పాపం కట్టమంచి రామలింగారెడ్డి స్కూల్ కి సంబంధించిన యాజమాన్యం, వారి తరపు బంధువుల్ని, వారి తరపు బిడ్డల్ని మీరు కాపాడాలనుకుంటే వారు మంచోళ్ళు పాపం, వాళ్ళు ఏం చేయలేదు. మరి చేసిన వాళ్ళు ఎవరు? హ్యూమన్ బాడీ స్పామ్ అక్కడ ఎందుకు ఉంది? అసలు అబ్డార్మల్ అంతా ఎందుకు అలా నిండిపోయింది?
హ్మ్.
అసలు చాలా దారుణం. ఒక సన్నటి వైరుతో ఆ అమ్మాయి మెడ ఉరివేయబడింది అనేది మీరు స్క్రీన్ ముందు పాపం చూపించండి, నేను ఆ వీడియోస్ పంపిస్తాను.
హ్మ్.
ఉరివేయబడింది అనేది క్లియర్ గా ఉంటే, అది చీరతో ఉరేయలేదు అని రిపోర్ట్ కూడా వస్తే, అయినా సరే ఆ అమ్మాయే ఉరేసుకుని అంత పెద్ద ఇంత పెద్ద ఫ్యాన్ కి చీర వేసుకొని, ఆ చీర ఎవరిదో తెలియదు, ఆ అమ్మాయికి తల్లిదండ్రులు ఇచ్చింది కాదు. ఆ పద్నాలుగేళ్ల పసికందు సార్ పాపం. నిజంగా నాకు నిజంగా ఆ కేసు ఫ్యాక్ట్స్ చదువుతూనే కొద్దీ కన్నీటి పర్యంతం అయిపోతున్నాం. ఆ తల్లి ఒకవేళ పవన్ కళ్యాణ్ గారిని నిందించిందే అనుకోండి, మనం తప్పు లేదనుకుని దులిపేసుకోవాలి సార్. ఎందుకంటే భయంకరమైన బాధలో ఆ తల్లి ఎవరిని నిందిస్తుందో తెలియక నిందివచ్చు. మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఒక ఒక బండరాయిని మనం విగ్రహంగా చేసుకొని మనం దేవుడుగా మొక్కుతున్నప్పుడు దానికి టెంకాయ కొడతాం, దానికి పూజిస్తాం, దానికి ధూపదీపాలు పెడతాం. మనకి సమస్య వచ్చినప్పుడు ఆ విగ్రహాన్నే తిడతాం. నీ చూడు, నీకు ఎన్ని చేసినా నువ్వు మనిషివేనా, నువ్వు నన్ను ఇలా చేస్తావా, నా బిడ్డను ఇలా చేస్తావా, నా భర్త అనారోగ్యం చేస్తావా, నువ్వేం చేస్తున్నావు, నీకు ఇంత బాగా పూజ చేసి నాకేం మంచి చేసావు అని దేవతల్ని మనం తిడతాం. కానీ దెయ్యాలని తిట్టంగా. వాటితో మనకేం పని? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని కదా నువ్వు ప్రశ్నించాలి అంటే జగన్మోహన్ రెడ్డితో ఆవిడకేం పని? ఆవిడ మనల్ని నమ్మింది, మోసం చేసింది జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డికి ఎదురుగా వెళ్ళింది మనం. బాధలో మనల్ని తిట్టినా సరే మనం దాన్ని ఎప్పుడు పట్టించుకోకూడదు. ఎప్పుడు మనం ఆ తల్లి వెంటే ఉండాలి. ఆ తల్లికి జరిగిన అన్యాయం, ఆ బిడ్డని అతి కిరాతకంగా రేప్ చేసి దాన్ని రేప్ కాదని ఆ అమ్మాయే సూసైడ్ చేసుకుందని, వాళ్ళు government employees full fledged fee కట్టేశారు, రిసిప్ట్స్ ఉంది, మరి ఫీజు కట్టలేదని ప్రిన్సిపల్ ఎందుకు అడుగుతాడు? ఫీజు కట్టలేదని ఆ బిడ్డ ఎందుకు చనిపోతుంది? ఆ చిన్న కారణంగా పేరెంట్స్ వచ్చినప్పుడు చెప్పమంటారు, చెప్తుంది. అందులో ముందు రోజే వాళ్ళ పెద్దమ్మ వచ్చింది, మాట్లాడిందట, చాక్లెట్ ఏదో ఇచ్చిందట, ఒక డార్క్ ఫ్యాంటసీ చాక్లెట్స్ అంటే ఒక డైరీ మిల్క్ చాక్లెట్ తినింది. తర్వాత ఆ పిల్ల ఇంకేమీ తినలేదు సార్. కానీ అక్కడ వంట అమ్మాయి చెప్తుంది, ఆ అమ్మాయి ఇడ్లీ తింటుంది, అట్టు తింటుందా, నేను నేను డైరెక్ట్ గా చూసినానని ఆ వడ్డించి ఆవిడ చెప్పింది, అక్కడ పనిచేసే ఆవిడ.
ఓకే.
కానీ ఆవిడ ఏదైతే పోస్ట్ మార్టం లో పొట్టంతా ఖాళీగా ఉంది, అంటే ఒక twelve hours twenty four hours అమ్మాయి ఫాస్టింగ్ లో ఉంది. అంటే అమ్మాయికి ఏమీ లేదు, గదిలో పెట్టి బంధించినారు, గ్యాంగ్ రేప్ చేసినారు, అక్కడే పెట్టినారు.
ఓకే.
తర్వాత మరి ఎందుకు జరిగిందో ఆ అమ్మాయిని వైరుతో ఊరేసినారు, వైరుతో ఫుల్ ఫ్లెడ్జ్డ్ గట్టిగా లాగేసినారు, చనిపోయింది. చనిపోయిన దాన్ని చీర కట్టి ఫ్యాన్కి వేసి ఏలాడేసినారు. ఆ అమ్మాయి కాళ్ళు నేలకాంతున్నాయి, చీర మెడకి కాకుండా చక్కగా తలకి ఇలా పైకి చుట్టుకుంది. ఇక్కడ ఇక్కడ స్ట్రాంగ్ గా లాగేస్తే అది చీర వల్ల జరిగి ఉండొచ్చు. చీర అసలు పైకి వెళ్ళిపోయింది, ఇది వైరుతో ఊరేయబడింది. అబ్డార్మల్ లో multiple multiple human B D sperm ఉంది, మల్టిపుల్ టైమ్ ఏదైతే సెక్సువల్ ఇంటర్ కోర్స్ జరిగింది. ఇవన్నీ ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా అర్థమవుతున్నాయి. కానీ దీన్ని మార్చేసినటువంటి అధికారులు ఒకవేళ ముద్దాయిల తాలూకా డబ్బులు తీసుకొని మార్చేసినారా? ఇంత దారుణంగానా? సో ఆ టైంలో ఆవిడ పోరాటం చేద్దామన్న మూమెంట్ లో ఎవరు గవర్నమెంట్కి ఎదురుగెళ్ళే టైం కాని పరిస్థితుల్లో అతను నేరుగా వచ్చి నీ వెంట నేను నిలబడతాను తల్లి, ప్రభుత్వం ఫామ్ అయితే నేను అధికారంలోకి వస్తే నీకు ఖచ్చితమైన న్యాయం చేస్తానంటూ ఆవిడతో చెప్పడమే కాదండి, నేను పార్టీలో జాయిన్ అయ్యే రోజున, నాకు పదవి ఇచ్చే రోజున కళ్యాణ్ గారు నువ్వు కూర్చున్న ప్లేస్ లోనే Sugali Preethi తల్లి కూర్చుందమ్మా, ఆవిడ ఆవేదన చూస్తే నేను ఏమీ చేయలేకపోయాను, నా చేతిలో అధికారం ఆయుధాలు ఏమీ లేవు, మనం ఏం చేస్తాం, ఆయుధం అనే అధికారం మన చేతుల్లో ఉంటే ఖచ్చితంగా ఆ తల్లికి న్యాయం చేయాలి. ఆ తల్లికే కాదు ఏ ఆడబిడ్డకి అన్యాయం జరిగినా మనం ప్రశ్నించాలి.
అనేటటువంటి ధోరణితో ఆయన స్వయంగా నాకు చెప్పినటువంటి దృశ్యం అండి. గతంలో కూడా ఒక యాసిడ్ కేసు దాడిలో ఒక ఆడబిడ్డని యాసిడ్ ముఖం మీద పోసేసినప్పుడు కూడా అప్పుడు యువరాజ్యంలో ఉన్నారట అన్న.
ఓకే.
చాలా మంది వెళ్ళి అమ్మాయిని కలవడానికి వెళ్ళినప్పుడు ఆయన ఐసీయూలో కదా, ఎందుకని ఇన్ఫెక్షన్ వస్తుంది అని బయట నుంచి ఉంటే లోపలికి వెళ్ళిన చాలా మంది నాయకులు ఉంటే ఆవిడ అడిగిందట, కళ్యాణ్ గారు వచ్చారా, కళ్యాణ్ అన్న వచ్చినాడా అని. ఆ బయట ఉన్నారమ్మా అంటే పిలవండి అంటే లోపలికి పిలిస్తే ఆయన అడిగింది, అన్న నాకు జరిగిన అన్యాయం ఏ ఆడబిడ్డకి జరగకూడదు, నువ్వు నిలబడి నాకు మాట ఇవ్వన్నా, నువ్వు నిలబడతానని చెప్పన్న ఆడబిడ్డల పక్షాన అంటూ ఆవిడ ఈయన్ని స్వయంగా అడిగింది అని ఆ యాసిడ్ దాడి జరిగిన అమ్మాయి కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పింది. కళ్యాణ్ గారు నాకు స్వయంగా చెప్పారు, ఆ బిడ్డ నన్ను అడిగిందమ్మా, మనం ఆడబిడ్డల పక్షాన అన్నగా నిలబడాలి అని. ఆయన నాతో చెప్పిన అది ఈ రోజుకి నాకు గుర్తుందండి. నేను Sugali Preethi తల్లితో కూడా ఇదే చెప్పిన, అమ్మా న్యాయం ఈ రోజు జరగలేకపోవచ్చు, రేపు జరగచ్చు, కానీ ఎప్పుడు న్యాయం జరిగినా అది ఆయన చేతుల మీదగానే జరుగుతుంది. ఎందుకంటే ఆయనకి చెయ్యాలన్న తపన ఉంది. ఆయన్ని అధికారం, ఆయనకి అధికారం అంటే అదొక బాధ్యత. అధికారం అంటే అమ్మో నన్ను నమ్మి నాకు ఇచ్చినారు, వాళ్ళ వాళ్ళు వాళ్ళ నమ్మకాన్ని నేను కోల్పోకూడదని ఆయన ఇంకొంచెం భయం భయంగానే పాలన చేస్తుంటారు. అమ్మో ఇంతమంది నన్ను నమ్మే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటా, నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అన్నోడే తెచ్చుకోలేకపోయాడే, ఇరవై ఒకటికి ఒక పదో పన్నెండో పదిహేనో రావచ్చేమో అనుకున్న టైంలో ఇరవై ఒకటికి ఇరవై ఒకటి ఇచ్చినటువంటి ప్రజలు ఆయన పట్ల ఎంత చిత్తశుద్ధిగా ఉన్నారు, ఎంత నమ్మినారనే విషయాన్ని ఆయన పలుమార్లు గుర్తుపెట్టుకొని చాలా జాగ్రత్తగా, చాలా పంక్చువల్ గా, చాలా డిసిప్లైన్ గా ఆ పార్టీని నడుపుతున్న ధోరణి మేము చూస్తున్నాం సార్. ఖచ్చితంగా పళ్ళున్న చెట్టుకే రాళ్ళు, నన్నే విమర్శిస్తారు, లేకపోతే నేనే తేలిగ్గా ఉన్నాను కదా నన్నే మాట అంటారు అని ఆయన బాధపడాల్సిన పని లేదు సార్. ఆ తల్లి ఆవేదనని వీళ్ళు ఆయుధంగా తీసుకున్నటువంటి మీడియా బృందాలు ఎవరైతే ఉన్నారో వైసీపీ వాళ్ళు పలు మాటలు ఆయన అనొచ్చు, అనిపించవచ్చు, కానీ అంతిమం
అసలు సుగాలి మేడం, అసలు Sugali Preethi తల్లి ఉన్నట్టుండి ఆకస్మికంగా పవన్ కళ్యాణ్ గారి మీద ఈ ఆరోపణలు చేయడం వెనక ఎవరున్నారు, ఎవరుండి నడిపిస్తున్నారు, అసలు ఏం జరుగుతుంది అంటే ఏం చెప్తారు?
సార్. ఆ అమ్మాయిని నడిపిస్తుంది అంటే ఆ దానికి సంబంధించిన ఏ మీడియాలో బయటకు వస్తుంది అనేది ఓవరాల్ పబ్లిక్ సాక్షి మీడియాలో వస్తుంది. అదే రకంగా సాక్షి యాంకర్లు లేకపోతే సాక్షికి సంబంధించిన కొంతమంది వాళ్ళు, వైసీపీ వాళ్ళు ఇదంతా సపోర్ట్ చేస్తారు. కానీ ఆ అమ్మాయి గతంలో ఒక రోజు నాతో ఒక ఒక రోజు అన్న మాట, మేడం అన్న న్యాయం చేస్తాడనే నేను ఎదురు చూస్తున్నాను మేడం, కానీ చూసే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇదిగో అన్న నాకు డబ్బులు ఇచ్చినాడు, నేను అందుకనే Sugali Preethi తల్లి గొంతు బయటికి రావటం లేదు, Sugali Preethi తల్లి గొంతు నొక్కేసినాడు, ఆయన డబ్బులు ఇచ్చినాడు, ఈవిడ అమ్ముడు పోయింది, అందుకే ఆ బిడ్డ గురించి పోరాడుతున్న తల్లి ఇంకా ఆపేసింది ఈ పోరాటం అని నా గురించి అనుకుంటున్నారు మేడం. అయినా కానీ నేను అట్లే ఎదురు చూస్తాను, ఆ ఆయన నాకు న్యాయం చేస్తారు, ఆ న్యాయంతోనే ఎదురు చూద్దాం అనే ధోరణితోనే నేను ఉన్నాను మేడం అని కూడా నాతో చెప్పారు.
ఓకే.
ఎందుకంటే చూసేవాళ్ళు అదే అనుకుంటారు కదండి. ఎందుకంటే అంత గట్టి పోరాటం చేసి ప్రభుత్వం ఫామ్ అయ్యాక మళ్ళీ ఎందుకు పోరాటం చేయట్లా, అంటే పవన్ కళ్యాణ్ గారు డబ్బులు ఇచ్చేసి ఇమాన్ వాయిపో అని అన్నారా అని ఆమెను విమర్శిస్తున్నారు చాలా మంది. ఒక సంవత్సరం నుంచి ఆవిడ ఆ విమర్శలు ఎదుర్కొ
ఓకే. అంటే కొంతమంది ఆవిడని విమర్శిస్తున్నారనేటువంటి ఉద్దేశంతోనే ఇప్పుడు మళ్ళీ ఆవిడ Sugali Preethi కేసులో పోరాటం చేస్తున్నారా అంటే ఏం చెప్తారు?
అంటే అది తెలియట్లేదు సార్. ఒక్కటి సార్, ఆవిడ బిడ్డ పోరాటం కోసం ఏడు సంవత్సరాలు దాటిపోయింది, ఎనిమిదో సంవత్సరం అంటారు. నిన్న ఆ పాప ఏ రోజైతే ఆవిడ అదో ఒక ధర్నా లాంటిది, ధర్నాలో ర్యాలీ లాంటిదో చేయాలనుకుందో ఆ రోజు ఆ పాప చనిపోయిన రోజు అనమాట. ఏదైతే పంతొమ్మిదవ తారీఖు ఎనిమిదో నెల రెండు వేల పదిహేడు అనుకుంటండి. సో చనిపోయిన రోజు. అందుకనే ఆవిడ నేను ర్యాలీ లాగా చేయాలి, సచివాలయంకి వెళ్ళాలి అనుకున్నారు. సో ఆ రోజు చనిపోయిన డేట్ మెయిన్. ఇంకొకటి ఏంటంటే ఆవిడ నాతో చెప్పిన మాట ఇలా నా గురించి అనుకుంటున్నారని. ఇప్పుడు సో పోరాటం అని బయటకు వచ్చింది. అంటే దాని అర్థం ఏంటి అంటే పవన్ కళ్యాణ్ గారు ఆవిడకి డబ్బులు ఇవ్వలేదు, ఈవిడేమి డబ్బుల కోసం ఆ బిడ్డ చావుని పక్కన పెట్టేసి పని చేయట్లేదు. సో ఈవిడ పోరాటం చేస్తుందంటే ఈవిడ డబ్బులు తీసుకోలేదు, పవన్ కళ్యాణ్ న్యాయం చేయట్లేదు అని అడుగుతుందంటే పవన్ కళ్యాణ్ ఆమెకి డబ్బులు ఇవ్వలేదు. అంటే చేతనైతే న్యాయం చేస్తాడు, లేకపోతే న్యాయం చేయడం లేట్ అవుతుందేమో కానీ అన్యాయం పొరపాటును కూడా ఆయన చేయడు. నువ్వు పోరాటం చేయొద్దమ్మా, నీకు డబ్బులు ఇస్తా, నువ్వు కామ్గా ఉండని ఆయన ఎవరికి చెప్పడు. ఎవరిష్టం వారిది, ఎవరిష్టం వారిది. ఆవిడ పోరాటం చేయాలి ఉద్దేశం ఉన్నప్పుడు ఆయన ఎప్పుడు ఎవరిని కానీ ఆపడు సార్. ఎందుకంటే తన బిడ్డ చనిపోయిన బాధ, తనకి పడే బాధ మన ఎవరికి తెలియదు, అది వర్ణనాతీతం. కానీ నా తల్లి నా చెల్లి అనుకున్నాడు కాబట్టి ఆ రోజు వైసీపీ గవర్నమెంట్ కు ఎదురుగా వెళ్ళి పాదయాత్ర చేసినాడు, కవాతులు చేసినాడు, పోరాటం చేసినాడు. మీరు మనుషులేనా, ఆ ఒక ఆడబిడ్డకి చేసిన పని ఇదా అంటూ నిలదీసినాడు. సో కాకపోతే అక్కడ అధికారులు ఏంటంటే ఆ డిఎన్ఏ ఏదైతే ఉందో ఆ డిఎన్ఏ తెలంగాణ ఫారెన్సిక్ ల్యాబొరేటరీలో టాలీ అయింది. తర్వాత మళ్ళీ వీళ్ళు ఏం చేసినారు, మేము అది నమ్మం, మేము సెంట్రల్ ల్యాబొరేటరీకి వెళ్తామని సెంట్రల్ ఫారెన్సిక్ ల్యాబొరేటరీకి వెళ్ళి అక్కడ ఈ డిఎన్ఏ మిస్ మ్యాచ్ అయింది. అంటే అక్కడ డబ్బులు ఇచ్చి కొనేస్తున్నారా, అక్కడ ఏమన్నా అమ్ముడుపోయారా, అక్కడ అధికారులు ఏమన్నా తారుమారు చేశారని. తర్వాత దీనికి సంబంధించి శంకర్ అనే ఒకతను డిపార్ట్మెంట్ సంబంధించిన డ్యూటీ డాక్టర్ అనమాట, ఇతను ఒక టెస్ట్ లో ఉన్నాడు. దీంతో పాటు Lakshminarayana department department of forensic లాబొరేటరీకి సంబంధించినటువంటి వ్యక్తి, ఇతను ఒకతను డ్యూటీ డాక్టర్ శంకర్. అంటే లక్ష్మీనారాయణ, శంకర్ డిపార్ట్మెంట్ వీళ్ళందరూ ఒక టీమ్ ఆఫ్ డాక్టర్స్ తో ఆ అమ్మాయికి జరిగిన పోస్ట్ మార్టం లో ఈ ఏదైతే హ్యూమన్ బాడీ స్పామ్ వీళ్ళ దాంతో మ్యాచ్ అవ్వలేదు అని. ఫర్ సపోజ్ వీళ్ళ దాంతో మ్యాచ్ అవ్వలేదండి, కాకులు దూరే కారడవి చీమ, కాకులు దూరని కారడవి చీమలు దూరని చిట్టడవి అంటారు. సో అటువంటి పరిస్థితుల్లో ఏనుగు ఎలా దూరుతుందండి? దూరలేదుగా. అంటే స్కూల్లో తల్లిదండ్రులు కూడా రావడానికి ప్రవేశం లేనటువంటి పరిస్థితుల్లో రాత్రులు మరి ఎవరొచ్చి గోడలు దూకేసి ఈ అమ్మాయి మీద multiple time inter sexual intercourse చేసి వెళ్ళిపోతారు? ఈవిడ అంటే వీళ్ళ బాడీ స్పామ్ దొరకలేదు, మరి ఎవరి బాడీ స్పామ్ ఉంది? వీళ్ళు చేయలేదని చెప్తున్నారు, మరి ఎవరిది ఉంది? సో ఇవన్నీ కూడా వెలికి తీసుకురావాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఆ తల్లికి న్యాయం చెయ్యాలి అన్న నా అన్న చిత్తశుద్ధి నాకు తెలుసు. చేయడానికి ఆయన ఎంత తపన పడుతున్నాడో, ఎంతమంది డిపార్ట్మెంట్ వాళ్ళని, అడ్వకేట్స్ ని, సుప్రీంకోర్టు అడ్వకేట్స్ ని కూర్చోబెట్టి ఏ రకంగా న్యాయం చేయాలని ఎంత పర్యవేక్షిస్తున్నాడో మాకు తెలుసు.
ఓకే రజనీ గారు, యా రజనీ గారు, Sugali Preethi తల్లి మిమ్మల్ని కలిసింది, మీతో మాట్లాడింది కదా, అసలు ఏంటి ఆవిడ డిమాండ్స్ ఏంటి?
కానీ చేయాలన్న తపన ఉండాలి.
ఆ డిమాండ్స్ని ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, అంటే ఆ డిమాండ్స్ మీద పవన్ కళ్యాణ్ గారు ఎలా స్పందిస్తున్నారని Sugali Preethi తల్లి మీకు చెప్పింది?
సార్, ఆవిడ న్యాయం చేయాలనేది ఒకందుకు నన్ను అడిగింది. అప్పుడు అడిగింది కేవలం ఆ, ఆ దుర్మార్గులకి శిక్ష పడాలి, మీరు సహకరించండి, మీకు తెలుసు దీంట్లో ఫారెన్సిక్ రిపోర్ట్. ఎందుకంటే నేను హితోపాథాలజీ రిపోర్ట్ అని సైకాలజీ రిపోర్ట్కి ఈక్వల్ గా ఉంటుంది సార్. హితోపాథాలజీ రిపోర్ట్ దాంట్లో నేను స్టడీ చేస్తే నాకు అర్థమైంది ఏంటంటే, ఒక సన్నటి వైరుతో మెడని మెడని నులిమేసినారు, అంటే మెడని హ్యాంగ్ చేసేసినారు సన్నటి వైరుతో, చీరతో కాదని తెలిసిపోయింది. హ్యూమన్ బాడీ స్పామ్ బాడీలో ఉందని పలు భాగాల నుంచి తీసినటువంటి స్పామ్ ద్వారా టెస్టులు చేస్తే ఆమె మీద రేప్ ఘటన అయితే జరిగిందని. ఈ రెండు నాకు ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా అయిపోయిన తర్వాత ఏదైతే ఆ రెండు సెక్షన్స్ తీసేసినారో, అంటే ఇది మర్డర్ కాదు హ్యాంగ్ చేసుకుంది అన్నారు. నాకు అప్పుడు భలే కోపం వచ్చేసింది, భలే బాధ అనిపించేసింది. దాని తర్వాత రేప్ సెక్షన్ తీసేసినారు. సో వీటి గురించి ఆవిడ నన్ను అడుగుతుంది, అంతేగాని గవర్నమెంట్ నుంచి రావాల్సినవో లేకపోతే నాకు ఇల్లు కట్టించివ్వండనో లేకపోతే ఇంకొకటనో అడగదు. ఇంకొకటి ఏంటంటే ఇవన్నీ మనమేమి మన సొంత డబ్బు ఇవ్వాల్సిన పని లేదు.
ఎగ్జాక్ట్లీ.
సెంట్రల్ గవర్నమెంట్ నుంచో లేకపోతే స్టేట్ గవర్నమెంట్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసిన రాజ్యాంగానికి సంబంధించో ఆవిడకి ఎంత రావాలో అంతే వస్తుంది, అంతకు మించి రూపాయి కూడా ఎక్కువ రాదు. ఆవిడకి ఐదు ఎకరాల పొలము గత వైసీపీ గవర్నమెంట్ లో పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి కవాతుల పుణ్యం అంటూ ఆ అమ్మాయికి అది ఇచ్చినారు. లేకపోతే ఆ అమ్మాయికి సంబంధించి ఇంటి స్థలం ఇచ్చినారు, ఆ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇచ్చినారు. అంటే ఇది ఆ అమ్మాయికే కాదు, ప్రతి ఒక్క దళిత సోదరుడికి సోదరికి కూడా వస్తుంది. ఎందుకంటే మీకు అనంతబాబు కేసులో సుబ్రహ్మణ్యం భార్యకు వచ్చింది, సుబ్రహ్మణ్యం వాళ్ళ తమ్ముడికి వచ్చింది. ఆ కుటుంబంలో మామూలుగా ఒక ఉద్యోగం ఇవ్వాలి, రెండు ఉద్యోగాలు ఇచ్చారని చెప్పి ఈవిడ మెన్షన్ చేసినారు. అయితే అదే రకంగా అతనికి కూడా స్థలము, అతనికి కూడా పొలం, ఇదంతా రాజ్యాంగంలో ఉన్న వెసులుబాటు అందరికీ వస్తాయి. కానీ ఈవిడికి అది కూడా రాలే, అప్పటికి అది కూడా రాలే, ఆ బెనిఫిట్స్ కూడా అందల. అప్పుడు ఇతను సుదీర్ఘ పోరాటం చేసినాడు, ఇది తప్పు, ఇది కరెక్ట్ కాదు, గత గవర్నమెంట్ లో జగన్ ఇలా చేసినాడు అలా చేసినాడు అనేటటువంటి మాటలకి కుంభస్థలం లాంటి జగన్ భయపడి త్వరితగతిన ఈ రావాల్సినటువంటి బెనిఫిట్స్ అన్ని ఆవిడకి అందించినారు. అది వాస్తవం, అది ఆవిడ ఒప్పుకున్నారు. వాళ్ళ భర్త గవర్నమెంట్ ఉద్యోగస్తుడు, అంతా ఎవ్రీథింగ్ రికార్డెడ్.
ఓకే.
కానీ ఇవే కాదు, ఇంకొంచెం బెనిఫిట్స్ ఇంకా రావాల్సి ఉన్నాయి నాకు. అంటే జీవో ప్రకారం స్థలం ఇవ్వాలి, లేకపోతే ఇల్లు కట్టించి ఇవ్వాలి, అదేదో ఉందట. దాని ప్రకారం ఆవిడ కొన్ని అడుగుతున్నారు. సో అవి ఎంతవరకు పరిధి ఉంటే అంతవరకే ఇస్తారు, అంతకు మించి ఆవిడ అడిగినంత మాత్రాన్ని ఇవ్వరు. ఆవిడకి వచ్చేవే కాబట్టి మనం దాంట్లో ఇంటర్ఫేర్ అవ్వాల్సిన పని లేదు. అది ఎన్ని కోట్లున్నా మనకు అనవసరం, ఆవిడకి గవర్నమెంట్ నుంచి వచ్చింది, ఆవిడకి చెందింది, దాని గురించి మనం ప్రస్తావించాం. కానీ ఆవిడ అడుగుతుంది న్యాయం చేయమని.
అంటే ఈ కేసులో యా రజనీ గారు, ఈ కేసులో డిఎన్ఏ రిపోర్ట్ అసలు మ్యాచ్ అవ్వడం లేదు, మిస్ మ్యాచ్ అవుతుంది అంటూ పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి నేపథ్యంలోనే దాని మీద Sugali Preethi తల్లి కూడా మాట్లాడుతూ, మీరు అధికారంలో ఉన్నారు కదా, అసలు ఈ డిఎన్ఏ రిపోర్ట్స్ని తారుమారు చేసిన వారి మీద ఎందుకు చర్యలు చేపట్టరు, ఎందుకు దాని మీద అసలు ఆ విచారణ జరిపించరంటూ కూడా ఆవిడ ప్రశ్నిస్తూ ఉన్నారు. దాన్ని ఎలా చూడాలంటారు?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఆవిడ అడిగిన ప్రశ్న నిజంగా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఎందుకంటే డిఎన్ఏ మిస్ మ్యాచ్ అవ్వలేదని ఆయనే చెప్పారు. అధికారులు చేసినటువంటి అధికార దుర్వినియోగం వల్ల, అధికారులు అమ్ముడు పోవడం వల్ల ఇదంతా జరిగింది అని అన్నప్పుడు, అప్పుడున్నటువంటి అధికారులు ఎవరో తెలుసుకుని వాళ్ళని వాళ్ళని మీద చట్టరీత్యా చర్యలు తీసుకోవచ్చు. ఎందుకంటే మనము ఈ మధ్య కాదంబరి జత్వాని కేసు మీరు చూస్తున్నారు.
హ్మ్.
వైసీపీ గవర్నమెంట్ లో ఆ అమ్మాయికి జరిగిన అన్యాయానికి ప్రభుత్వం రాగానే పిఎస్ఆర్ ఆంజనేయులు అంటే ఇప్పుడు ఒక ఒక ఇలా అయిపోయినాడు, కానీ ఒకప్పుడు బెజవాడ బెబ్బులి అనే ఒక గుడ్ will name ఉండేది ఆయనకి.
అవును.
ఇకపోతే విశాల్ గున్ని గురించి మీకు తెలుసు, చాలా మంది యూత్ అతను ఒక రోల్ మోడల్. సో ఇలాంటి అధికారులనే సస్పెండ్ చేసినటువంటి తరుణాలు మనం చూసినాం.
హ్మ్.
అమ్మాయి ఒక బాంబే బాలీవుడ్ స్టార్, ఒక డాక్టర్, వాళ్ళ పేరెంట్స్ ఇది ఆ అమ్మాయిని అలా ఇబ్బంది పెట్టినారు. సో ఒక ఒక స్టేషన్ లో వేసి నిర్మానుష్యంగా అమ్మాయిని చాలా ఇబ్బంది పెట్టారు, కస్టడీ చేసినారు ఇదంతా. సో ఆ అమ్మాయికి ఎలా అయితే చేసినారో ఈ అమ్మాయికి అలా చేయడంలో తప్పు లేదు, ఎందుకంటే ఎంక్వైరీ చేయొచ్చు. ఇప్పుడు ఆ పదిహేడు పద్దెనిమిది టైంలో ఎవరున్నారు, ఆ టైంలో అధికారులు ఎవరు, ఇప్పుడు నేను చెప్పినటువంటి ఫారెన్సిక్ ల్యాబొరేటరీకి సంబంధించిన డిపార్ట్మెంట్ టీమ్ హెడ్ ఏదైతే లక్ష్మీనారాయణ గారు, ఏదైతే శంకర్ అనేటటువంటి డ్యూటీ డాక్టర్, ఇతను ఒక డిపార్ట్మెంట్ హెడ్, వీళ్ళ వీళ్ళిద్దరూ కొంత టీం అనమాట, టీం వర్క్ జరిగింది.
హ్మ్.
ఆ టీం అందరినీ పట్టుకొని మళ్ళీ అగైన్ పర్యవేక్షణ చేయొచ్చు.
హ్మ్.
దానికి అందుకోసమని ఆయన సిఐడి అధికారికి పెట్టింది. ఈ కేసుని సిఐడికి అప్పచెప్పిన పర్వం ఏంటంటే ఈ డిఎన్ఏ మిస్ మ్యాచ్ చేసిన వాళ్ళు ఎవరు, అప్పుడున్న అధికారులందరినీ చట్టరీత్యా చర్యలు తీసుకోండి, వాళ్ళని తీసుకుని ఎంక్వైరీ చేయండి.
హ్మ్. హ్మ్.
ఒక పసిబిడ్డకు అన్యాయం జరిగింది, బాలుగారిని పద్నాలుగేళ్ళు పసిబిడ్డ కష్టపడి చదువుకుని ఒక టాప్ రేంజ్ లో చూసుకోవాలనుకున్న తల్లిదండ్రులు అన్యాయంగా బలైపోయింది. కేసు వెనక్కి తీయండి, తిరగతోడండి అని చెప్పి ఆయన పెట్టిన కారణమే అది. సో వీటన్నిటికంటే మించి నేను ఇందాక మీకు చెప్పినాను, ఇడ్లీ తినింది, అట్టు తినింది, నేను దగ్గరుండి చూసినాను అని చెప్పిన ఎవరైతే అక్కడ పని చేసే ఆవిడ పోస్ట్ మార్టంలో అమ్మాయి కడుపు ఖాళీగా ఉంది, అమ్మాయి కడుపులో ఏమీ లేదు.
హ్మ్. ఓకే.
ఎంత అంటే ఎన్నో గంటల నుంచి అమ్మాయి ఫాస్టింగ్ లో ఉంది. మరి అలా చెప్పిన ఆవిడకి ఎవరు చెప్పారు, ఎవరు చెప్తే చెప్పించింది? అసలు హాస్టల్ పరిధిలో ఒక రహస్య బెడ్రూమ్ ఉండడం ఏంటి, దీన్ని ఎవరు మెయింటైన్ చేస్తున్నారు?
హ్మ్.
సో ఇంకొక దారుణం ఏంటంటే సార్, ఓపెన్ గా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, నిన్న ఈ మధ్య కొన్ని వీడియోస్ లో చూసినాను, దీని ఏదైతే చార్జ్ షీటు అంటే three not two murder case charge sheet కానీ త్రీ సెవెంటీ సిక్స్ రేప్ కేసు కాదని ముప్పై పేజీలు, సుమారు అరవై పేజీల లోపు ఉంటుంది, బల్క్ బండిల్ అనమాట రేప్ కేసు ఇది అని.
రజనీ గారు. హ్మ్.
కానీ ఇది చార్జ్ షీట్ అట ఒక పేజీలో ఒక వైపే ఉందట, మూడు పేరాలతో చార్జ్ షీట్ క్లోజ్ చేసినారంట. నాకు అప్పుడు అనిపించింది, వకీల్ సాబ్ సినిమాలో అన్న చెప్తాడు చూడండి, చైనా ఫోన్ కే చాటభారతం అంత రాసినావు తల్లి, ఒక ఆడబిడ్డ ఒక ఆడబిడ్డకి సంబంధించిన ఘటన జరిగితే రెండు లైన్లో రాసినావేంటి, దో లైన్, సూపర్ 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 ఉమెన్ కదా నువ్వు అని చెప్పి అలా ప్రస్తావించింది.
హ్మ్. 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 హ్మ్.
నాకు ఇక్కడ గుర్తొచ్చింది.
ఆడబిడ్డ రేప్ చేసినారు, చంపేసినారు, మళ్ళీ దాన్ని ఒక సూసైడ్ గా క్రియేట్ చేసినారు.
హ్మ్.
మూడు పేరాల్లో మూడు లైన్లు ఎట్లా క్లోజ్ చేస్తారు అంటే ఒకవైపే, రెండో వైపు కూడా లేదట.
హ్మ్.
నిజంగా అసలు అప్పుడున్నటువంటి అధికారుల్ని సస్పెండ్ చేయడం కాదండి, వాళ్ళకి జీవితంలో యూనిఫామ్ వేసుకునే కన్నా చెయ్యాలి. అప్పుడే రెండో ఆడపిల్లకి ఆ ఘటన జరగకుండా ఉంటది. ఎంత దారుణం, ఎంత దారుణం అసలు. ఆ మ్యాచ్ అయిన డిఎన్ఏని మళ్ళీ సెంట్రల్ ల్యాబొరేటరీకి పంపించి డిఎన్ఏ మ్యాచ్ కాకుండా చేస్తారా?
హ్మ్.
ఒకవైపు రాసేస్తారా మీరు? ఆ అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా? అసలు బెడ్రూమ్ ఎందుకు ఉంది అసలు హాస్టల్ రూమ్ లో? పోనీ వాళ్ళు రేప్ చేయలేదు, ఎవరో రేప్ చేసినారు, ఎవడో కొన్ని తెర మీద తెస్తాడు కదా. దిశ కేసులో మీరు చూసినారు కదా, అసలైన వాడిని పట్టుకోలేక రోడ్డు మీద వాళ్ళని తీసుకొచ్చి నలుగురే ఆ నలుగురు అని చెప్పి ఎన్కౌంటర్ చేసి పడేసినారుగా.
హ్మ్. ఓకే.
సో ఘట్కేసర్ ఇన్సిడెంట్ లో ఎవరో ఆ నలుగురు అని ఆ పిల్ల చెప్పగానే ఎవరో ఆటో వాళ్ళని ఎత్తుకొచ్చినారుగా. ఎక్కడో చోట దొరుకుతారు కదా, ఎందుకు తెర మీదకి ఎవరిని తీసుకురాలా అంటే ఎవరు వచ్చే అవకాశం లేదు.
హ్మ్.
హాస్టల్ చుట్టూ సీసీ కెమెరాలు ఉన్నాయి, మరి లోపల లోపలికి ఎవరు వచ్చినట్టు? సో ఇంత దారుణమైన కేసు సార్. ఒకవేళ ఆ తల్లి ఆవేదనతో నాలుగు మాటలన్నా మనం పడదాం సార్. ఎందుకంటే ఆ బాధ ఎలా ఉంటుందంటే, అంతమందిని చంపేసిన అర్జునుడు కూడా అభిమన్యుడు చనిపోయినప్పుడు ఆ తన ఇంద్రియ శక్తిని పూర్తిగా కోల్పోయి సాయంత్రం సూర్యుడు అస్తమించే లోపల సైంధవుణ్ణి చంపేస్తానని శపథాలు చేస్తే, ఆ శ్రీచక్రంతో కృష్ణుడు గనక సూర్యుడిని ఆపకపోతే అస్తమించింది కదా అని సైంధవుడు బయటికి రాకపోతే అర్జునుడు సైంధవుని చంపి పాశుపతాస్త్రంతో ఒక్క దెబ్బకు ఆ తల ఎగిరి వాళ్ళ తండ్రి వాళ్ళ తండ్రి చేతిలో పడకపోతే అర్జునుడు అగ్నికి ఆహుతైపోతానని శపథాలు చేస్తాడు.
హ్మ్. హ్మ్.
అంటే అంతమందిని చంపినావే యుద్ధంలో, నీ కొడుకు చనిపోతే నువ్వు కొంచెం తమాయించుకోవచ్చు కదా, ఎందుకు అలాగా శపథాలు చేసేస్తావు?
హ్మ్.
సాయంత్రం లోపు చంపేయకపోతే అగ్నికి ఆహుతైపోతానంటే అతను చంపగలడా? కృష్ణుడు లేకపోతే చేయగలడా యుద్ధం?
హ్మ్.
అంటే నీ పరిధి అంతా కూడా మర్చిపోతారు. ఆ బాధ అలాంటిది, నువ్వెంతవరకు చేస్తావు చేయగలవు అనేది మర్చిపోతారు. బిడ్డ చనిపోయిన బాధలు ఏమి శపథాలు చేసేస్తారు అనేది అర్జునుని చూస్తే మనకు అర్థమవుతుంది. అదే రకంగా బిడ్డ చనిపోయిన బాధలో సాక్షితో కొల్యూటెడ్ అయిపోయిందా, లేకపోతే జగన్ గారి సహాయం తీసుకుంటుందా, ఏదో ఒకటి ఆవిడ తప్పన ఆవిడ పడనివ్వండి.
ఓకే. హ్మ్.
ఎందుకంటే మనం చెప్పిన ఆగదు.
హ్మ్.
నేను చెప్పినాను, అమ్మా ఇవాళ కాకపోతే రేపైనా నీకు న్యాయం చేయగలిగేది అన్నయ్యే అని.
అంటే Sugali Preethi తల్లి ఒక న్యాయవాది. యాహ్! రజనీ గారు.
అండి
Sugali Preethi తల్లి ఒక న్యాయవాది ట్రాప్‌లో పడ్డారన్నట్లుగా కొన్ని ఆహ్, వార్తలు వస్తున్నాయి. కొంత పెద్ద ఎత్తున ప్రచారం కూడా జరుగుతోంది. దాని మీద ఏమంటారు?
సరే, ఎవరు ఆవిడకి అంటే గైడెన్స్ ఇస్తున్నారు, ఆ గైడెన్స్ ఇచ్చేవాడు న్యాయం చెయ్యలేడు అనేది యథార్థం. ఎందుకంటే దీంట్లో ఏది చేయాలనుకున్నా గవర్నమెంటే చేయగలుగుతుంది, ఇవాళ కాకపోతే రేపైనా అన్నే చేయగలుగుతాడు.
హ్మ్.
ఎందుకంటే మనసా వాచ ఆ బిడ్డకి న్యాయం చేయాలి, ఆ నా బిడ్డకైతే ఎలాగా పరాయి బిడ్డ అయితే ఎలాగా అనేటటువంటి ఒక తత్వంతో ఆయన తన బిడ్డగా భావించి న్యాయం చేద్దాం అనుకుంటున్నాడు. కాబట్టి ఇవాళ కాకపోతే రేపైనా ఆయనే చేయగలుగుతాడు. ఈ మధ్యలో వెనకాల చేరతారు చూడండి, అడ్వకేట్స్ కానీ లేకపోతే ఇంకొకళ్ళు కానీ, వీళ్ళందరూ ఆవిడకి న్యాయం చేయాలన్న తపనతో పోరాడుతున్నారే కానీ ఎంతవరకు న్యాయం చేయగలరు?
హ్మ్.
ఒకవేళ న్యాయం జరగండి, జరిపించండి అనండే, కానీ పవన్ కళ్యాణ్ గారిని తక్కువ చేస్తే మీకు న్యాయం జరిగిద్దా? పవన్ కళ్యాణ్ గారిని బూతులు తిడితే మీకు న్యాయం జరిగిద్దా?
ఓకే.
ఆ! పవన్ కళ్యాణ్ గారిని దూషిస్తే రెండు లక్షల పుస్తకాలు చదివాడు ఏం తెలుసు అని మాట్లాడే వాళ్ళకి న్యాయం జరిగిద్దా? మీరు పది సార్లు తిడితే పవన్ కళ్యాణ్ గారిని న్యాయం జరిగిద్ది అమ్మాయికుంటే పది సార్లు కాదు వంద సార్లు తిట్టించుకుంటాడు నా అన్న ఆ బిడ్డకి న్యాయం చేయగలిగితే.
హ్మ్. హ్మ్.
సో ఈ రకంగా ఎవరు వెనకాల చేరి అన్నని డిగ్రేడ్ చేయాలనే తపన పడుతున్న వారు చేయగలిగితే న్యాయం చేయండి.
హ్మ్.
ఆ రోజు జగన్ న్యాయం చేయలేదు మీరు చేయండి అని అన్నామే కానీ దీని గురించి ఏమి జగన్ మేము దూషించలే. మీరు ఆ వీడియో కూడా పెట్టుకొని చూడండి. ఒక ఆడబిడ్డకి అన్యాయం జరిగితే ఇదేనా మీరు చేసేది, న్యాయం చేయండి అన్నాం. మీరు కూడా అడగండి మమ్మల్ని, నా పరిధి ఎంతవరకు, నేను ఏ శాఖ ఏ శాఖలో పనిచేస్తున్నాను, ఆ మీరు హోమ్ మినిస్టర్ గారు ఉంటారు, తర్వాత పైన సీఎం గారు ఉంటారు, అందరి దృష్టిలో పెట్టండి.
ఓకే.
న్యాయం చేయడానికి నేను తపన పడుతున్నాను.
హ్మ్.
అప్పుడున్న అధికారులను కూడా ఎంక్వైరీ చేయండి అన్న ఉద్దేశంతోనే ఈ కేసుని సిఐడికి ఇచ్చినాను. దగ్గరుండి సిఐడి అధికారితో మాట్లాడినాను. ఆ డిఎన్ఏ మిస్ మ్యాచ్ కాకుండా చేసిన వాళ్ళు ఎవరు, అప్పుడు పనిచేసిన లక్ష్మీనారాయణ డిపార్ట్మెంట్ ఆఫ్ ఫారెన్సిక్, లేకపోతే డ్యూటీ డాక్టర్ శంకరు, లేకపోతే అప్పుడున్నటువంటి డిఎస్పీలు, ఎస్పీలు, సిఐలు, వీళ్ళందరినీ పట్టుకు తెచ్చి ఎంక్వైరీ చేసి ఆ అమ్మాయికి జరిగిన అన్యాయానికి న్యాయం చెయ్యండి. అంతేకాని పవన్ కళ్యాణ్ గారిని బూతులు తిడితే ఆ అమ్మాయికి న్యాయం ఎలా జరుగుతుంది?
ఎగ్జాక్ట్‌లీ.
అమ్మాయికి న్యాయం జరిగే ధోరణిలో అందరం కలిసి పనిచేద్దాం. ఏది చేస్తే న్యాయం దొరికిద్ది? ఒకవేళ ఇక్కడ రాకపోతే సుప్రీంకోర్టుకి వెళ్ళాలా? ఇక్కడ డిఎన్ఏ మ్యాచ్ లో మళ్ళీ రీలాబొరేటరీలో చేయిస్తారా? పోస్ట్ మార్టం, రీ పోస్ట్ మార్టం జరుగుతుందా? ఎంతవరకు అవకాశం ఉంది? ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేద్దాం. కానీ ఆయన్ని బూతులు తిడితేనో ఆయన్ని నిందిస్తేనో న్యాయం జరిగిద్ది అంటే అది అబద్ధం. అలా తిట్టే వాళ్ళు పర్సనల్ గడ్జి పెట్టుకొని తిట్టడమే కానీ ఆ అమ్మాయిని అడ్డం పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారిని ఇబ్బంది పెట్టాలనుకునే తపనతో ఉన్నవారే కానీ ఆ అమ్మాయికి న్యాయం చేసే ఉద్దేశంతో లేని వారని ఆ తల్లి గ్రహించాలని నా ఆవేదన.
ఓకే. ఓకే రజనీ గారు. Thank you so much అండి.
Thank you.